అల్లూరి జిల్లా,ఎటపాక పోలీస్ స్టేషన్లో ఓఎస్డి మహేశ్వర్ రెడ్డి ఎదురుగా ఇద్దరు మహిళా మావోయిస్టులు లొంగిపోయారు. మావోయిస్టు సిద్ధాంతాలు తమకు నచ్చకపోవడంతో పాటు పోలీసులు కల్పిస్తున్న రాయితీలకు ఆకర్షితులై లొంగిపోయామని ఓఎస్డి తెలపగా, కాగా సిపిఐ మావోయిస్ట్ పార్టీ కుంటా ఏరియా సభ్యురాలు మడివి గంగి మరియు సోదే సుక్కీలు గత కొన్నేళ్లుగా మావోయిస్ట్ పార్టీలో సభ్యులుగా పనిచేస్తున్నారని, వీరు అనేక హింసా కార్యక్రమాల్లో పాల్గొన్నారని ఓఎస్డి మహేశ్వర్ రెడ్డి తెలిపారు. వీరికి ప్రభుత్వం తరపున రావాల్సిన అన్ని పథకాలను అందజేస్తామని ఆయన అన్నారు. అంతేగాక మావోయిస్ట్ పార్టీలో పనిచేసే సభ్యులు స్వచ్ఛందంగా లొంగిపోయి జనజీవన స్రవంతిలో కలిసిపోవాలని ఆయన పిలుపునిచ్చారు.
చింతూరు సబ్ డివిజన్కి సంబంధించి మావోయిస్ట్ పార్టీలో పనిచేస్తున్న ఇద్దరు వ్యక్తులు సరెండర్ అవ్వడం జరిగింది. ఇందులో ఒకరు వచ్చి సోడి సుక్కి, తను ప్రజెంట్ ఏసీఎం క్యాడర్ మనకి. సో వాళ్ళ సొంత విలేజ్ వచ్చి కన్నాయపాడు విలేజ్, కుంట మండల్, మనకి ఛత్తీస్గఢ్ సుక్మా డిస్ట్రిక్ట్. ఇంకొకరు వచ్చి మడివి గంగి అలియాస్ సమంత, తను సొంత ఊరు వచ్చి కర్రిగుండం village, Chintaguppa police station limits, Chhattisgarh state. తను వచ్చి మనకి పార్టీ మెంబర్గా వర్క్ చేస్తున్నారు. సో వీళ్ళు మేజర్ ఇన్సిడెంట్స్ వచ్చి మనకి 2023లో మెట్టగూడెంలో ఏదైతే ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ అయిందో అందులో ఒక పార్టీ మెంబర్ చనిపోవడం జరిగింది. ఆ ఇన్సిడెంట్లో ఉన్నారు. అండ్ ఎల్మగొండ 2023 క్యాంప్ అటాక్కి సంబంధించి ఏదైతే ఉందో అందులో పార్టిసిపేట్ చేసి ఉన్నారు. ఇందులో ఎవరైతే గంగి అని ఉన్నారో వాళ్ళు మనకి అక్కడ మన చాపర్ ఏదైతే ల్యాండ్ అవ్వాల్సి ఉందో దానిపైన ఫైరింగ్ చేయడం కూడా జరిగింది. సో వీళ్ళు మేజర్గా మన దగ్గర సరెండర్ అవ్వడానికి కారణం ఏంటంటే, ఒకటి పోలీస్ సైడ్ నుంచి రీసెంట్గా మనకు జరుగుతున్న ఈ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్స్ ఏవైతే ఉన్నాయో, ఆ ప్రెషర్ ఏదైతే ఉందో దానివల్ల వాళ్ళకి పబ్లిక్లో వాళ్ళ సపోర్ట్ అనేది తగ్గిపోవడం ఒకటి. సెకండ్, మన ఏపీ స్టేట్కి ఏపీ గవర్నమెంట్ ఏదైతే సరెండర్ పాలసీ ఉందో దానికి సంబంధించి మనకు కరెక్ట్గా బెనిఫిట్స్ అన్ని రావడం, రీసెంట్గా జరిగిన సరెండర్స్ ద్వారా వాళ్ళు తెలుసుకుని ఇందులో మనకి సరెండర్ అవ్వడం జరిగింది. సో ఈ సందర్భంగా మీడియా ద్వారా మనం రిక్వెస్ట్ ఏంటంటే, అల్లూరి సీతారామరాజు పోలీస్ తరపున ఎవరైనా సరే మావోయిస్ట్ పార్టీలో వర్క్ చేస్తూ ఉండి బయటికి రావాలి, మేము సరెండర్ అవ్వాలని అనుకుంటున్నారో వాళ్ళు డెఫినెట్గా ఎవరినైనా ఇక్కడ అప్రోచ్ అయ్యి పోలీస్ని అప్రోచ్ అవ్వచ్చు. మనం 100% వాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళు మళ్ళీ పబ్లిక్తో పాటు నార్మల్ లైఫ్ గడపడానికి మనం 100.